కుషాయిగూడ బస్టాండ్ సమీపంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఎదురుగా ఉన్న మిల్క్ పార్లర్ వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో వ్యక్తి చాకచక్యంగా పాలు, పెరుగు ప్యాకెట్లను తీసుకుని పోయిన ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. సాధారణంగా ప్రతిరోజు ఉదయం డెలివరీ కోసం ట్రేల్లో ఉంచే పాలు, పెరుగు ప్యాకెట్లలో చేతికి ఏది దొరికితే అదే తీసుకుని కూల్ గా వెళ్తున్న ఓ వ్యక్తి నిర్వాకం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ దృశ్యం చూస్తే ఒక్క ప్యాకెట్ మాత్రమే కదా తీసుకున్నాడు, అది చిన్న విషయం కదా అనిపించవచ్చు. కానీ ఇక్కడ స్కూల్ ఎదురుగా ప్రజా ప్రదేశంలో ఇలా దొంగతనానికి పాల్పడుతున్న ఓ వ్యక్తి తీరే అసలైన ప్రమాదం. ఇలా మామూలుగానే వస్తువులు తీసుకెళ్లే ప్రవర్తన పెరిగితే అది నేరానికి ఎంట్రీ పాస్ అవుతుంది. ప్రస్తుతం సీసీటీవీలో స్పష్టంగా కనిపించిన ఈ వ్యక్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు కుషాయిగూడ పోలీసులు. ఆ వ్యక్తిని గుర్తిస్తే వెంటనే కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఇది చిన్న విషయం అనిపించినా భద్రతా దృష్టికోణంలో మాత్రం పెద్ద హెచ్చరిక. మున్ముందు మనం బాధపడకూడదంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. కుషాయిగూడ బస్టాండ్ సమీపంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఎదురుగా ఉన్న మిల్క్ పార్లర్ వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో వ్యక్తి చాకచక్యంగా పాలు, పెరుగు ప్యాకెట్లను తీసుకుని పోయిన ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. సాధారణంగా ప్రతిరోజు ఉదయం డెలివరీ కోసం ట్రేల్లో ఉంచే పాలు, పెరుగు ప్యాకెట్లలో చేతికి ఏది దొరికితే అదే తీసుకుని కూల్ గా వెళ్తున్న ఓ వ్యక్తి నిర్వాకం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ దృశ్యం చూస్తే ఒక్క ప్యాకెట్ మాత్రమే కదా తీసుకున్నాడు, అది చిన్న విషయం కదా అనిపించవచ్చు. కానీ ఇక్కడ స్కూల్ ఎదురుగా ప్రజా ప్రదేశంలో ఇలా దొంగతనానికి పాల్పడుతున్న ఓ వ్యక్తి తీరే అసలైన ప్రమాదం. ఇలా మామూలుగానే వస్తువులు తీసుకెళ్లే ప్రవర్తన పెరిగితే అది నేరానికి ఎంట్రీ పాస్ అవుతుంది. ప్రస్తుతం సీసీటీవీలో స్పష్టంగా కనిపించిన ఈ వ్యక్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు కుషాయిగూడ పోలీసులు. ఆ వ్యక్తిని గుర్తిస్తే వెంటనే కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఇది చిన్న విషయం అనిపించినా భద్రతా దృష్టికోణంలో మాత్రం పెద్ద హెచ్చరిక. మున్ముందు మనం బాధపడకూడదంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే.